ప్రముఖ హాస్య నటుడు ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నేపథ్యంలో ఆయనకు అగ్రనటుడు ప్రభాస్ ఆర్థిక సాయం చేశారంటూ వస్తున్న వార్తలను ఆయన కుటుంబం ఖండించింది. ఆ ప్రచారంలో ఎలాంటి నిజం లేదు అని వెంకట్ భార్య సువర్ణ స్పష్టం చేశారు. గత వారం రోజులుగా ఫిష్ వెంకట్ కు హైదరాబాద్ బోడుప్పల్లోని ఆర్బీఎం ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నాము. ఆయన శరీరంలో ఇన్ఫెక్షన్ తీవ్రంగా ఉందని డయాలసిస్తో వైద్యం అందిస్తున్నామని వైద్యులు తెలిపారు. ఆయన కోలుకోవాలంటే తక్షణమే కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాలని, అందుకు దాదాపు 50 లక్షల వరకు ఖర్చు అవుతుందని స్పష్టం చేశారు. ఇక 4 ఏళ్లుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నప్పటికీ ప్రస్తుతం పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారిందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఫిష్ వెంకట్ భార్య సువర్ణ మాట్లాడుతూ ప్రభాస్ గారు ఆర్థిక సాయం చేశారని వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. బహుశా మా కష్టం గురించి ఆయనకు తెలిసి ఉండకపోవచ్చు. విషయం తెలిస్తే ఆయన తప్పకుండా సాయం చేస్తారనే నమ్మకం ఉందన్నారు. మాకు అంత పెద్ద మొత్తంలో ఖర్చు భరించే స్తోమత లేదు. కిడ్నీ దానం చేస్తామని కొందరు వస్తున్నా వారు కూడా డబ్బులు అడుగుతున్నారు. దయచేసి సినీ పెద్దలు, దాతలు స్పందించి మాకు అండగా నిలవాలి. నా భర్తను బతికించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని ఆమె ఆవేదనతో విజ్ఞప్తి చేస్తున్నారు.